ఛార్జింగ్ అయిపోయిందిరా.
అగ్ని ప్రమాద సమాచారం అందుకున్న వెంటనే
దానికి చెయ్యి.
అగ్నిమాపక సిబ్బంది వారి యొక్క వాహనాల ద్వారా అగ్ని ప్రమాద స్థలానికి చేరుకుంటూ ఉన్నారు.
నాన్నకు ఫోన్ చేసి అడుగు ఏమంటాడో చూడు.
ప్రమాద స్థలానికి అగ్నిమాపక వాహనం చేరుకున్నది.
ఇదేదో యాక్ట్ అయిపోని, ఇదేదో జరుగుతుంది.
అలాగే రెస్క్యూ వాహనం కూడా ప్రమాద స్థలానికి చేరుకున్నారు.
వాళ్ళు ఇచ్చిన దాకా ఉండి పోదాం.
ప్రమాద స్థలానికి చేరుకున్న వెంటనే అగ్ని ప్రమాదంలో ఎవరైనా చిక్కుకున్నారా పరిశీలించడానికి గాను వారి టీం లీడర్ అనేటువంటి టీం లీడర్ గారు ఆస్బెస్టాస్ సూట్ వేసుకున్నటువంటి ఫైర్ బ్రిగేడ్ను ప్రమాద స్థలంలో మంటల్లో గుండా వెళ్ళి అక్కడ ఎవరైనా మంటల్లో చిక్కుకున్నారేమోనని చెప్పేసి పరిశీలించమని పంపించారు. అక్కడ మంటల ప్రదేశంలో ఎవరైనా చిక్కుకున్నారేమోనని ఫైర్ బ్రిగేడ్ ఒకరు ఆస్బెస్టాస్ సూట్ తోటి మంటల్లో గుండా మంటలో సైతం లెక్క చేయకుండా ప్రమాదంలో ఎవరైనా చిక్కుకున్నారో గమనించడానికి ఇక్కడ చేరుకున్నారు ప్రమాద స్థలంకు. ఈ ఆస్బెస్టాస్ సూట్ ద్వారా ఇది ఫైర్ రెసిస్టెన్స్ కలిగినటువంటి సూట్. ఇది అగ్నిలో గుండా వచ్చినా కూడా ఆ అగ్నిని శరీరానికి తగలకుండా కాపాడుతుంది. అటువంటి ఫైర్ రెసిస్టెంట్ కలిగినటువంటి ఈ ఆస్బెస్టాస్ సూట్ ద్వారా వచ్చారు. అక్కడ ఇద్దరు వ్యక్తులు పడిపోయి ఉన్నారని చెప్పేసి గమనించి వారికి సమాచారం అందించాడు. వారు వచ్చి వారిని తనిఖీ చేశారు. వారు స్పృహ కోల్పోయి ఉండగా వారికి సిపిఆర్ ద్వారా వారికి హృదయ శ్వాసకోశ పునరుజ్జీవాన్ని కలిగిస్తూ ఉన్నారు. తరువాత వారిని మెరుగైనటువంటి చికిత్స అందించేందుకు అగ్ని ప్రమాద స్థలం నుంచి సురక్షితమైన ప్రదేశానికి వారిని ఒకరిని స్ట్రెచ్చర్ ద్వారా మరొకరిని ఫైర్ లిఫ్ట్ ద్వారా తీసుకొని వారిని సురక్షితమైన ప్రాంతానికి తరలి వెళుచూ ఉన్నారు. అదే సమయంలో ప్రమాదాన్ని నివారించుటకై అగ్నిమాపక సిబ్బంది కూడా ప్రయత్నం చేస్తా ఉన్నారు. అక్కడ జరిగినటువంటి ప్రమాదం ఆయిల్ ఫైర్ అని గమనించారు. ఆయిల్ ఫైర్ మీద నీటిని చల్లినట్టుగైతే ఆయిల్ నీటి కంటే బరువు తేలికగా ఉంటుంది కాబట్టి అది నీటి మీద తేలుతూ ఫైర్ ఇంకా ఎక్కువ అయ్యేదానికి అవకాశం ఉంది. కాబట్టి దానిని ఆర్పాలంటే ఓన్లీ ఫోమ్ ద్వారా మాత్రమే ఆర్పవచ్చని గమనించి వారు ఫోమ్ ద్వారా చక్కగా దాన్ని ఆర్పడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఫోమ్ ఏం చేస్తుందంటే అగ్ని ప్రమాద స్థలంపై ఒక తెర వలె, ఒక దుప్పటి వలె కప్పబడి దానికి ఆక్సిజన్ అందకుండా చేయటం వలన ఆ ఫైర్ అనేది కంట్రోల్ అవుతుంది. కాబట్టి వారు అగ్నిమాపక సిబ్బంది వారు దాన్ని గమనించి ఆ ఆయిల్ ఫైర్ మీద ఫోమ్ ద్వారా అగ్ని ప్రమాదాన్ని నివారించుటకై ఫోమ్ చల్లుతున్నారు. చూడండి, చక్కగా వారు ఆ విధంగా జరిగినటువంటి ఆయిల్ ఫైర్స్ ను ఎలా కంట్రోల్ చేస్తారో ఇప్పుడు మనకి ప్రదర్శన ద్వారా వారు చక్కగా చూపించారు. రెండవదిగా మనకి రెస్క్యూ టెండర్ ఉంది. అక్కడ అధునాతనమైనటువంటి పరికరాలు ఆ వాహనంలో ఉంటా ఉంటాయి. మనకి రోడ్డు యాక్సిడెంట్స్ కానీ, లేదంటే భూకంపాలు జరిగినప్పుడు కానీ, లేదంటే ప్రకృతి వైపరీత్యాలు జరిగి తుఫాను లాంటివి వచ్చినప్పుడు కానీ చేసేటువంటి సహాయ కార్యక్రమాలకు సంబంధించినటువంటి పరికరాలన్నీ కూడా ఆ వాహనంలో ఉంటా ఉన్నాయి. చూడండి, అక్కడ ముందుగా ఆ సెన్సెస్ విక్టింగ్ కెమెరా, లొకేషన్ కెమెరా ద్వారా ఒక వ్యక్తి పరిశీలన చేస్తా ఉన్నాడు. ఎక్కడైనా అక్కడ భూకంపాలు జరిగినప్పుడు మనకి బిల్డింగ్స్ కొలాప్స్ అవుతాయి కదా, భూకంపాలు జరిగినప్పుడు భవనాలు కూలిపోయినప్పుడు అందులో ఎవరన్నా వ్యక్తులు ఉన్నారేమోనని గమనించి వారిని రక్షించడానికి ముందు ఆ కెమెరా ద్వారా, విఎల్సి కెమెరా ద్వారా, విఎల్సి ద్వారా సెర్చ్ చేస్తా ఉన్నాడు. అక్కడ ఎవరన్నా చిక్కుకొని ఉంటే కూలిపోయినటువంటి భవనాల కింద ఎవరన్నా వ్యక్తులు ఉన్నారేమోనని చెప్పేసి చక్కగా దాని ద్వారా పరిశీలిస్తా ఉన్నాడు. తదుపరి ఎక్కడైనా ఉంటే వారికి సమాచారాన్ని అందిస్తాడు. సమాచారం అందించిన వెంటనే వారు కాంక్రీట్ కట్టర్ ద్వారా అక్కడ కాంక్రీట్ని కట్ చేసి లోపల ఉన్నటువంటి వారిని బయటికి తీసుకొచ్చేదానికి వారు ప్రయత్నం చేస్తూ ఉంటారు. అది అక్కడ కెమెరా ద్వారా పరిశీలన చేస్తూ ఉన్నారు. తదుపరి వారు వారి దగ్గర ఉన్నటువంటి పరికరాల ద్వారా, అధునాతమైనటువంటి పరికరాల ద్వారా వారు కాంక్రీట్ కట్టర్ ద్వారా, తర్వాత ఐరన్ కట్టర్ ద్వారా వారు కట్ చేసి లోపల ఉన్నటువంటి వ్యక్తుల్ని ఈ విధంగా తీసుకొచ్చేదానికి ఎలా వారు చేస్తారో అది ఇక్కడ మనకు ప్రదర్శన ద్వారా చక్కగా చూపిస్తా ఉన్నారు. తిలకించవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇప్పుడు మనకి కాంక్రీట్ కట్టర్ ద్వారా మొదటగా కాంక్రీట్ని కట్ చేస్తారన్నమాట. అక్కడ వ్యక్తి లోపల చిక్కుకున్నాడని గమనించారు.
ఇది ఇక్కడ ఫైర్ది జరుగుతుంటే రికార్డ్ చేస్తున్నా.
ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళాలంటే అడ్డుగా ఉన్నటువంటి కాంక్రీట్ గోడను కట్ చేయడం కొరకు ఈ కాంక్రీట్ కట్టర్ను వినియోగిస్తారు.
ఆ, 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 ఆ.
చూడండి, ఆ కాంక్రీట్ కట్టర్ ద్వారా ఆ కాంక్రీట్ గోడను కట్ చేస్తా ఉన్నారు.
ఏనా?
ఆ విధంగా అడ్డుగా ఉన్నటువంటి వ్యక్తులను రక్షించడానికి కదా, ఆ కాంక్రీట్ కింద ఉన్నటువంటి వ్యక్తుల్ని రక్షించడానికి ఆ కాంక్రీట్ గోడను ఆ విధంగా కట్ చేసి లోపల ఉన్నటువంటి వ్యక్తులను రక్షించేదానికి ఈ కాంక్రీట్ కట్టర్ను వినియోగిస్తూ ఉంటారు.
ఏమి? ఆహా, సరే సరే. ఆ, సరే సరే సరే. ఆ, సరే సరే.
తదుపరి ఆ కాంక్రీట్ని కట్ చేసిన తర్వాత అక్కడ ఉన్నటువంటి ఐరన్ రాడ్స్ కానీ ఇంకేమైనా ఉంటే వాటిని కూడా తొలగించి లోపల ఉన్నటువంటి వ్యక్తులను తీసుకుని బయటికి తీసుకురావాలి. కాబట్టి అక్కడ ఉన్నటువంటి ఐరన్ రాడ్స్ను కూడా కట్ చేయడానికి దాన్ని ఆ పరికరం పేరు ఐరన్ కట్టర్ అంటారు. ఆ విధంగా అక్కడ ఉన్నటువంటి ఐరన్ కట్టర్ ద్వారా ఐరన్ కట్ చేసి కాంక్రీట్ను మరి ఐరన్ కట్ చేసి లోపల ఉన్నటువంటి వ్యక్తులను ఈ విధంగా రక్షించి బయటకు తీసుకొచ్చేదానికి పరికరాలు వినియోగిస్తూ ఉంటారు. మరి అలాగే మనకి తుఫాన్లు వచ్చినప్పుడు రోడ్లపై కానీ చెట్లపై కానీ, రోడ్లపై కానీ ఇంటిపై కానీ చెట్లు కూలిపోతూ ఉంటాయి. అప్పుడు రహదారులను క్లియర్ చేయటకు అక్కడ ఉన్నటువంటి చెట్లను కట్ చేయడానికి ఇది పవర్ సా అంటారు, దీన్ని ఎలక్ట్రికల్ ద్వారా దీన్ని వినియోగిస్తూ ఉంటారు. ఆ విధంగా రోడ్లపై ఉన్నటువంటి ఆ చెట్లను లేదంటే భవనాలపై పడినటువంటి చెట్లను ఆ విధంగా తొలగించి ఆ రహదారులకి క్లియర్ చేసే విధంగా ఉపయోగిస్తూ ఉంటారు. అదేవిధంగా మనకి నేషనల్ హైవేలో అనేక విధమైనటువంటి యాక్సిడెంట్స్ జరుగుతూ ఉన్నాయి. లారీలు, బస్సులు ఢీకొనడం ద్వారా లేదా కార్లు తిరగబడి అందులో వ్యక్తులు చిక్కుకున్నప్పుడు అందులో నుంచి వారిని రక్షించే దాని కొరకు దాని పేరు కట్ర స్ప్రెడర్ అంటారు, హైడ్రాలిక్ స్ప్రెడర్ అంటారు దాన్ని. అక్కడ లోపల ఉన్నటువంటి వారిని చిన్న చిన్న సందులో చదివి పెట్టి దాన్ని విడిగా ఎక్కువగా ఓపెన్ చేయడం ద్వారా అక్కడ ఉన్న లోపల ఉన్న వారిని బయటకు తీసుకొచ్చేదానికి ఉపయోగిస్తూ ఉంటారు. తర్వాత హైడ్రాలిక్ కటర్ అని ఒకటి, మరొకటి ఉన్నది హైడ్రాలిక్ స్ప్రెడర్ మరియు కటర్, హైడ్రాలిక్ స్ప్రెడర్ అంటారు దీన్ని కూడా. ఆ లోపల ఉన్నటువంటి వ్యక్తులను బయటకు తీసుకురావాలంటే వెడల్పుగా చేసి లోపల కారులో కానీ, బస్సులో కానీ, లారీలో కానీ ఇరుక్కున్న వ్యక్తులను ఆ లోపల నుంచి బయటకు తీసుకొచ్చేదానికి, ఆ ప్రాంతాన్ని వెడల్పుగా చేయడానికి కొరకు దీన్ని వినియోగిస్తారు. హైడ్రాలిక్ స్ప్రెడర్ అంటారు దీన్ని. అలాగే మరొక పరికరాన్ని మనకు చూపిస్తా ఉన్నారు, దీన్ని హైడ్రాలిక్ కట్టర్ అంటారు. లోపల వ్యక్తులు చిక్కుకున్నప్పుడు అందులో ఉన్నటువంటి కదా ఇనప వస్తువులను కానీ లేకపోతే ఐరన్ రాడ్స్ను కానీ అన్నింటినీ కట్ చేసి ఆ లోపల ఉన్న వ్యక్తులందరినీ బయటకు తీసుకొచ్చేదానికి ఈ విధంగా ఉపయోగిస్తూ ఉంటారు. దీన్ని వచ్చేసి రెస్క్యూ టెండర్ అంటారు. మనకి ఈ ప్రాంతాల్లో జరుగుతున్నటువంటి నేషనల్ హైవేలో జరుగుతున్నటువంటి యాక్సిడెంట్లో ఉన్నటువంటి వారిని అందరిని కూడా ఈ విధంగా రక్షించి అగ్నిమాపక శాఖ వారు ఎంతో సేవలను అందిస్తూ ఉన్నారు. అదేవిధంగా చూడండి, మనం ముఖ్యంగా గమనించినట్లయితే ఇంట్లో వాడుకునేటువంటి ఎల్పిజి గ్యాస్ ప్రమాదాలు అనేకం జరుగుతూ ఉన్నాయి. ఎల్పిజి గ్యాస్ ప్రమాదాలు జరిగినప్పుడు, దాదాపుగా ప్రమాదం జరిగినప్పుడు వెంటనే భయపడి ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోతా ఉన్నారు. అయితే భయపడాల్సిన పని లేదు, దాన్ని ఎలాగా మనం ఆర్పుకోవచ్చో వారు చక్కగా మనకు చూపిస్తా ఉన్నారు. ఇంట్లో గ్యాస్ ప్రమాదం జరిగినప్పుడు వారు మన దగ్గర CO2 ద్వారా ఇప్పుడు ఆపి చూపించారు మీకు. CO2 లేనప్పుడు మన దగ్గర ఇంట్లో ఉన్నటువంటి ఒక దుప్పటిని బాగా తడిపి దాని ద్వారా ఎలా మంటల్ని ఆపుకోవచ్చో మనకు ఫైర్ సిబ్బంది వారు చాలా చక్కగా చూపిస్తా ఉన్నారు డెమోస్ ద్వారా. చూద్దాం, గమనించండి. అదిగో తడిపిన దుప్పటిని ఆ సిలిండర్ చుట్టూరు అలాగా గట్టిగా చుట్టినట్లయితే దానికి ఆక్సిజన్ సప్లై అందకపోవటం వలన అక్కడ ఉన్నటువంటి మంట ఆగిపోయింది. చూసారా? ఆ విధంగా మనం కూడా ఇంట్లో జరిగే ప్రమాదాలను చక్కగా నివారించుకోవచ్చు. మనమైతే భయపడి బయటికి పరిగెత్తిపోతున్నాం, అది ఇంట్లో ఉన్నటువంటి సామాన్లు కంటుకొని ఇంకా ప్రమాదం ఎక్కువగా ఉంది. ప్రాథమిక స్థాయిలో మనం ఆ విధంగా చేసుకుంటే ప్రమాదాలను బాగా చక్కగా నివారించుకోవచ్చు, ఎటువంటి ప్రమాదాలు లేకుండా. తర్వాత ఒకవేళ దుప్పటి లేకపోయినా తర్వాత మన ఇంట్లో ఉండేటువంటి మనం బకెట్ వాడుతూ ఉంటాం కదా నీరు వాడుకోవటానికి, అటువంటి బకెట్ ద్వారా కూడా ఎలాగ మనం ఆ గ్యాస్ సిలిండర్ను ఫైర్ను ఆపుకోవచ్చు మనం చక్కగా ప్రదర్శన ద్వారా చూపిస్తున్నారు. అందరూ చక్కగా గమనించాలని మనం చేస్తున్నాం. చూడండి, అలాగా బకెట్ తీసుకొని ఆ మండుతున్నటువంటి గ్యాస్ సిలిండర్కి గట్టిగా నొక్కి పట్టుకున్నట్టుగైతే ఇది కూడా ఇందాక ఎలాగైతే ఆక్సిజన్ సప్లై లేకుండా దుప్పటితో చుట్టి కప్పారో దీన్ని కప్పటం వలన కూడా దీనికి కూడా ఆక్సిజన్ సప్లై ఆగిపోవటం వలన ఆ విధంగా మంట ఆరిపోవటానికి మనకి చక్కగా ఎలాగ మనం ఇంట్లో చేసుకోవచ్చు. మన దగ్గర CO2 DCPలు ఉండవు కాబట్టి మన ఇంట్లో ఉండే వస్తువుల ద్వారా ఎలాగ మనం అగ్ని ప్రమాదాన్ని, LPG gas ప్రమాదాలను నివారించుకోవచ్చో చక్కగా మనకి చేసి చూపించారు. అదేవిధంగా మనకి అగ్నిమాపక శాఖ వారు మరొక డెమోని మనకు చూపిస్తా ఉన్నారు.
ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విపత్తుల స్పందన మరియు అగ్నిమాపక సేవల శాఖ వారు తమ యొక్క సేవలను ఈ విధంగా ప్రజలకు అందిస్తూ ఉన్నారు. ప్రాణాలకు సైతం లెక్క చేయకుండా మనకు అగ్ని ప్రమాదం జరిగిందంటే ఒక బిల్డింగ్లో అందరూ బయటికి పరిగెత్తుతూ ఉంటే అగ్నిమాపక శాఖ వారు మాత్రం లోపలకు పరిగెత్తవలసిన పరిస్థితి ఎంతగానో ఉంది. ఎంతో ధైర్యంతో, సాహసంతో లోపల ఉన్న వారిని రక్షించేందుకు కానీ, లేదంటే ఎల్పిజి గ్యాస్ జరిగినప్పుడు ఇంట్లో వాళ్ళందరూ కూడా బయటకు వచ్చి ఇల్లంతా మండుతున్నా ఒక్కోసారి గ్యాస్ సిలిండర్ పేలిపోయేదానికి కూడా అవకాశం ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో కూడా ప్రాణాలకు తెగించి ప్రాణాలు లెక్క చేయకుండా ఈ విధంగా ప్రజలకు సేవల చేటులో ఎంతగానో ముందుగా తోడ్పాటు అందిస్తున్నటువంటి అగ్నిమాపక శాఖను మనం అందరం కూడా ఎంతైనా అభినందించాల్సిన అవసరం ఎంతైనా ఉన్నదని తెలియపరుస్తాము.
పిల్లలందరూ వెళ్ళిపోయారు. నిన్నటిదాకా జరిగింది.
అలాగే ఇప్పుడు త్రివర్ణ పతాకాన్ని మనకు వాటర్ డెమో ద్వారా ఇప్పుడు మనకి అగ్నిమాపక శాఖ వారు చూపించబోతున్నారు.
అది తీసుకో, బాగుంటుంది బాగుంటుంది.
చక్కగా అందరూ తిలకించాలని మనం చేస్తా ఉన్నాం. మన జాతీయ జెండా అయినటువంటి మువ్వన్నెల జెండాను ఇప్పుడు వాటర్ డెమో ద్వారా మనకి ప్రకాశం జిల్లా విపత్తు స్పందన మరియు అగ్నిమాపక సేవల శాఖ వారు మన చక్కగా ప్రదర్శిస్తా ఉన్నారు. కరతాళ ధ్వనులతో వారిని మనం ఒకసారి అభినందిద్దాం. అదిగో త్రివర్ణ పతాకాన్ని మన ముందు ప్రదర్శించబోతున్నారు. ఓ మువ్వన్నెల జెండా, మువ్వన్నెల జెండాని మనకి ఎంత చక్కగా ప్రదర్శిస్తున్నారో చూడండి. వాటర్ డెమో ద్వారా చప్పట్లతో మనం వారిని అభినందిద్దాం.
చప్పట్లు. అత్యంత సౌందర్యవంతంగా మరి మువ్వన్నెల జెండాను మన ముందు ఆవిష్కరించినటువంటి అగ్నిమాపక సిబ్బందికి అందరూ ఒక్కసారి కరతాళ ధ్వనులతో అభినందనలు. జేజేలు పలకండి పిల్లలు. ఇలాగే మన అఖండ భారతం వెలుగొందాలని కోరుకుంటూ, ఆశిస్తూ, ఆకాంక్షిస్తూ 77వ గణతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. తదుపరి distribution of merit certificates, commendation letters to the distinguished personnel. ఈ కార్యక్రమం మరి వెనువెంటనే సాగుతుంది.
అయిపోయింది డిస్ట్రిబ్యూషన్.
అగ్నిమాపక సిబ్బందికి వారి చక్కటి ప్రదర్శనకు అభినందనలు తెలియజేస్తూ మరొకసారి 77వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ముందుగా మరి 77వ గణతంత్ర దినోత్సవ వేడుకలను పురస్కరించుకుని 2026 సంవత్సరానికి గాను సబ్ కలెక్టర్ కందుకూరు
ఛార్జింగ్ అయిపోయిందిరా.
అగ్ని ప్రమాద సమాచారం అందుకున్న వెంటనే
దానికి చెయ్యి.
అగ్నిమాపక సిబ్బంది వారి యొక్క వాహనాల ద్వారా అగ్ని ప్రమాద స్థలానికి చేరుకుంటూ ఉన్నారు.
నాన్నకు ఫోన్ చేసేవాడికి ఏమంటాడో చూడు.
ప్రమాద స్థలానికి అగ్నిమాపక వాహనం చేరుకున్నది.
ఇదేదో యాక్ట్ అయిపోని, ఇదేదో జరుగుతుంది.
అలాగే రెస్క్యూ వాహనం కూడా ప్రమాద స్థలానికి చేరుకున్నారు.
వాళ్ళు ఇచ్చిన దాకా ఉండి పోదాం.
ప్రమాద స్థలానికి చేరుకున్న వెంటనే అగ్ని ప్రమాదంలో ఎవరైనా చిక్కుకున్నారా పరిశీలించడానికి గాను వారి టీం లీడర్ అనేటువంటి టీం లీడర్ గారు ఆస్బెస్టాస్ సూట్ వేసుకున్నటువంటి ఫైర్ బ్రిగేడ్ను ప్రమాద స్థలంలో మంటల్లో గుండా వెళ్ళి అక్కడ ఎవరైనా మంటల్లో చిక్కుకున్నారేమోనని చెప్పేసి పరిశీలించమని పంపించారు. అక్కడ మంటల ప్రదేశంలో ఎవరైనా చిక్కుకున్నారేమోనని ఫైర్ బ్రిగేడ్ ఒకరు ఆస్బెస్టాస్ సూట్ తోటి మంటల్లో గుండా మంటలో సైతం లెక్క చేయకుండా ప్రమాదంలో ఎవరైనా చిక్కుకున్నారో గమనించడానికి ఇక్కడ చేరుకున్నారు ప్రమాద స్థలంకు. ఈ ఆస్బెస్టాస్ సూట్ ద్వారా ఇది ఫైర్ రెసిస్టెన్స్ కలిగినటువంటి సూట్. ఇది అగ్నిలో గుండా వచ్చినా కూడా ఆ అగ్నిని శరీరానికి తగలకుండా కాపాడుతుంది. అటువంటి ఫైర్ రెసిస్టెంట్ కలిగినటువంటి ఈ ఆస్బెస్టాస్ సూట్ ద్వారా వచ్చారు. అక్కడ ఇద్దరు వ్యక్తులు పడిపోయి ఉన్నారని చెప్పేసి గమనించి వారికి సమాచారం అందించాడు. వారు వచ్చి వారిని తనిఖీ చేశారు. వారు స్పృహ కోల్పోయి ఉండగా వారికి సిపిఆర్ ద్వారా వారికి హృదయ శ్వాసకోశ పునరుజ్జీవాన్ని కలిగిస్తూ ఉన్నారు. తర్వాత వారిని మెరుగైనటువంటి చికిత్స అందించేందుకు అగ్ని ప్రమాద స్థలం నుంచి సురక్షితమైన ప్రదేశానికి వారిని ఒకరిని స్ట్రెచ్చర్ ద్వారా మరొకరిని ఫైర్ లిఫ్ట్ ద్వారా తీసుకొని వారిని సురక్షితమైన ప్రాంతానికి తరలి వెళుచూ ఉన్నారు. అదే సమయంలో ప్రమాదాన్ని నివారించుటకై అగ్నిమాపక సిబ్బంది కూడా ప్రయత్నం చేస్తా ఉన్నారు. అక్కడ జరిగినటువంటి ప్రమాదం ఆయిల్ ఫైర్ అని గమనించారు. ఆయిల్ ఫైర్ మీద నీటిని చల్లినట్టుగైతే ఆయిల్ నీటి కంటే తేలికగా ఉంటుంది కాబట్టి అది నీటి మీద తేలుతూ ఫైర్ ఇంకా ఎక్కువ అయ్యేదానికి అవకాశం ఉంది. కాబట్టి దానిని ఆర్పాలంటే ఓన్లీ ఫోమ్ ద్వారా మాత్రమే ఆర్పవచ్చని గమనించి వారు ఫోమ్ ద్వారా చక్కగా దాన్ని ఆర్పడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఫోమ్ ఏం చేస్తుందంటే అగ్ని ప్రమాద స్థలంపై ఒక తెర వలె, ఒక దుప్పటి వలె కప్పబడి దానికి ఆక్సిజన్ అందకుండా చేయటం వలన ఆ ఫైర్ అనేది కంట్రోల్ అవుతుంది. కాబట్టి వారు అగ్నిమాపక సిబ్బంది వారు దాన్ని గమనించి ఆ ఆయిల్ ఫైర్ మీద ఫోమ్ ద్వారా అగ్ని ప్రమాదాన్ని నివారించుటకై ఫోమ్ చల్లుతున్నారు. చూడండి, చక్కగా వారు ఆ విధంగా జరిగినటువంటి ఆయిల్ ఫైర్స్ ను ఎలా కంట్రోల్ చేస్తారో ఇప్పుడు మనకి ప్రదర్శన ద్వారా వారు చక్కగా చూపించారు. రెండవదిగా మనకి రెస్క్యూ టెండర్ ఉంది. అక్కడ అధునాతనమైనటువంటి పరికరాలు ఆ వాహనంలో ఉంటా ఉంటాయి. మనకి రోడ్డు యాక్సిడెంట్స్ కానీ, లేదంటే భూకంపాలు జరిగినప్పుడు కానీ, లేదంటే ప్రకృతి వైపరీత్యాలు జరిగి తుఫాను లాంటివి వచ్చినప్పుడు కానీ చేసేటువంటి సహాయ కార్యక్రమాలకు సంబంధించినటువంటి పరికరాలన్నీ కూడా ఆ వాహనంలో ఉంటా ఉన్నాయి. చూడండి, అక్కడ ముందుగా ఆ సెన్సెస్ విక్టింగ్ కెమెరా, లొకేషన్ కెమెరా ద్వారా ఒక వ్యక్తి పరిశీలన చేస్తా ఉన్నాడు. ఎక్కడైనా అక్కడ భూకంపాలు జరిగినప్పుడు మనకి బిల్డింగ్స్ కొలాప్స్ అవుతాయి కదా, భూకంపాలు జరిగినప్పుడు భవనాలు కూలిపోయినప్పుడు అందులో ఎవరన్నా వ్యక్తులు ఉన్నారేమోనని గమనించి వారిని రక్షించడానికి ముందు ఆ కెమెరా ద్వారా, విఎల్సి కెమెరా ద్వారా, విఎల్సి ద్వారా సెర్చ్ చేస్తా ఉన్నాడు. అక్కడ ఎవరన్నా చిక్కుకొని ఉంటే కూలిపోయినటువంటి భవనాల కింద ఎవరన్నా వ్యక్తులు ఉన్నారేమోనని చెప్పేసి చక్కగా దాని ద్వారా పరిశీలిస్తా ఉన్నాడు. తదుపరి ఎక్కడైనా ఉంటే వారికి సమాచారాన్ని అందిస్తాడు. సమాచారం అందించిన వెంటనే వారు కాంక్రీట్ కట్టర్ ద్వారా అక్కడ కాంక్రీట్ని కట్ చేసి లోపల ఉన్నటువంటి వారిని బయటికి తీసుకొచ్చేదానికి వారు ప్రయత్నం చేస్తూ ఉంటారు. అది అక్కడ కెమెరా ద్వారా పరిశీలన చేస్తూ ఉన్నారు. తదుపరి వారు వారి దగ్గర ఉన్నటువంటి పరికరాల ద్వారా, అధునాతమైనటువంటి పరికరాల ద్వారా వారు కాంక్రీట్ కట్టర్ ద్వారా, తర్వాత ఐరన్ కట్టర్ ద్వారా వారు కట్ చేసి లోపల ఉన్నటువంటి వ్యక్తుల్ని ఈ విధంగా తీసుకొచ్చేదానికి ఎలా వారు చేస్తారో అది ఇక్కడ మనకు ప్రదర్శన ద్వారా చక్కగా చూపిస్తా ఉన్నారు. తిలకించవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇప్పుడు మనకి కాంక్రీట్ కట్టర్ ద్వారా మొదటగా కాంక్రీట్ని కట్ చేస్తారన్నమాట. అక్కడ వ్యక్తి లోపల చిక్కుకున్నాడని గమనించారు.
ఇది ఇక్కడ ఫైర్ది జరుగుతుంటే రికార్డ్ చేస్తున్నాం.
ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళాలంటే అడ్డుగా ఉన్నటువంటి కాంక్రీట్ గోడను కట్ చేయడం కొరకు ఈ కాంక్రీట్ కట్టర్ను వినియోగిస్తారు.
ఆ, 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 ఆ.
చూడండి, ఆ కాంక్రీట్ కట్టర్ ద్వారా ఆ కాంక్రీట్ గోడను కట్ చేస్తా ఉన్నారు.
ఏనా?
ఆ విధంగా అడ్డుగా ఉన్నటువంటి వ్యక్తులను రక్షించడానికి కదా, ఆ కాంక్రీట్ కింద ఉన్నటువంటి వ్యక్తుల్ని రక్షించడానికి ఆ కాంక్రీట్ గోడను ఆ విధంగా కట్ చేసి లోపల ఉన్నటువంటి వ్యక్తులను రక్షించేదానికి ఈ కాంక్రీట్ కట్టర్ను వినియోగిస్తూ ఉంటారు.
ఏమి? ఆహా, సరే సరే. ఆ, సరే సరే సరే. ఆ, సరే సరే.
తదుపరి ఆ కాంక్రీట్ని కట్ చేసిన తర్వాత అక్కడ ఉన్నటువంటి ఐరన్ రాడ్స్ కానీ ఇంకేమైనా ఉంటే వాటిని కూడా తొలగించి లోపల ఉన్నటువంటి వ్యక్తులను తీసుకుని బయటికి తీసుకురావాలి. కాబట్టి అక్కడ ఉన్నటువంటి ఐరన్ రాడ్స్ను కూడా కట్ చేయడానికి దాన్ని ఆ పరికరం పేరు ఐరన్ కట్టర్ అంటారు. ఆ విధంగా అక్కడ ఉన్నటువంటి ఐరన్ కట్టర్ ద్వారా ఐరన్ కట్ చేసి కాంక్రీట్ను మరి ఐరన్ కట్ చేసి లోపల ఉన్నటువంటి వ్యక్తులను ఈ విధంగా రక్షించి బయటకు తీసుకొచ్చేదానికి పరికరాలు వినియోగిస్తూ ఉంటారు. మరి అలాగే మనకి తుఫాన్లు వచ్చినప్పుడు రోడ్లపై కానీ చెట్లపై కానీ రోడ్లపై కానీ ఇంటిపై కానీ చెట్లు కూలిపోతూ ఉంటాయి. అప్పుడు రహదారులను క్లియర్ చేయడకు అక్కడ ఉన్నటువంటి చెట్లను కట్ చేయడానికి ఇది పవర్ సా అంటారు, దీన్ని ఎలక్ట్రికల్ ద్వారా దీన్ని వినియోగిస్తూ ఉంటారు. ఆ విధంగా రోడ్లపై ఉన్నటువంటి ఆ చెట్లను లేదంటే భవనాలపై పడినటువంటి చెట్లను ఆ విధంగా తొలగించి ఆ రహదారులకి క్లియర్ చేసే విధంగా ఉపయోగిస్తూ ఉంటారు. అదేవిధంగా మనకి నేషనల్ హైవేలో అనేక విధమైనటువంటి యాక్సిడెంట్స్ జరుగుతూ ఉన్నాయి. లారీలు, బస్సులు ఢీకొనడం ద్వారా లేదా కార్లు తిరగబడి అందులో వ్యక్తులు చిక్కుకున్నప్పుడు అందులో నుంచి వారిని రక్షించే దాని కొరకు దాని పేరు కట్ర స్ప్రెడర్ అంటారు, హైడ్రాలిక్ స్ప్రెడర్ అంటారు దాన్ని. అక్కడ లోపల ఉన్నటువంటి వారిని చిన్న చిన్న సందులో చదివి పెట్టి దాన్ని విడిగా ఎక్కువగా ఓపెన్ చేయటం వలన, ఓపెన్ చేయడం ద్వారా అక్కడ ఉన్న లోపల ఉన్న వారిని బయటకు తీసుకొచ్చేదానికి ఉపయోగిస్తూ ఉంటారు. తర్వాత హైడ్రాలిక్ కటర్ అని ఒకటి, మరొకటి ఉన్నది హైడ్రాలిక్ స్ప్రెడర్ మరియు కటర్, హైడ్రాలిక్ స్ప్రెడర్ అంటారు దీన్ని కూడా. ఆ లోపల ఉన్నటువంటి వ్యక్తులను బయటకు తీసుకురావాలంటే వెడల్పుగా చేసి లోపల కారులో కానీ, బస్సుల్లో కానీ, లారీలో కానీ ఇరుక్కున్న వ్యక్తులను ఆ లోపల నుంచి బయటకు తీసుకొచ్చేదానికి, ఆ ప్రాంతాన్ని వెడల్పుగా చేయడానికి కొరకు దీన్ని వినియోగిస్తారు. హైడ్రాలిక్ స్ప్రెడర్ అంటారు దీన్ని. అలాగే మరొక పరికరాన్ని మనకు చూపిస్తా ఉన్నారు, దీన్ని హైడ్రాలిక్ కట్టర్ అంటారు. లోపల వ్యక్తులు చిక్కుకున్నప్పుడు అందులో ఉన్నటువంటి కదా ఇనుప వస్తువులను కానీ లేకపోతే ఐరన్ రాడ్స్ను కానీ అన్నింటినీ కట్ చేసి ఆ లోపల ఉన్న వ్యక్తులందరినీ బయటికి తీసుకొచ్చేదానికి ఈ విధంగా ఉపయోగిస్తూ ఉంటారు. దీన్ని వచ్చేసి రెస్క్యూ టెండర్ అంటారు. మనకి ఈ ప్రాంతాల్లో జరుగుతున్నటువంటి నేషనల్ హైవేలో జరుగుతున్నటువంటి యాక్సిడెంట్లో ఉన్నటువంటి వారిని అందరిని కూడా ఈ విధంగా రక్షించి అగ్నిమాపక శాఖ వారు ఎంతో సేవలను అందిస్తూ ఉన్నారు. అదేవిధంగా చూడండి, మనం ముఖ్యంగా గమనించినట్లయితే ఇంట్లో వాడుకునేటువంటి ఎల్పిజి గ్యాస్ ప్రమాదాలు అనేకం జరుగుతూ ఉన్నాయి. ఎల్పిజి గ్యాస్ ప్రమాదాలు జరిగినప్పుడు, దాదాపుగా ప్రమాదం జరిగినప్పుడు వెంటనే భయపడి ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోతా ఉన్నారు. అయితే భయపడాల్సిన పని లేదు, దాన్ని ఎలాగా మనం ఆర్పుకోవచ్చో వారు చక్కగా మనకు చూపిస్తా ఉన్నారు. ఇంట్లో గ్యాస్ ప్రమాదం జరిగినప్పుడు వారు మన దగ్గర CO2 ద్వారా ఇప్పుడు ఆపి చూపించారు మీకు. CO2 లేనప్పుడు మన దగ్గర ఇంట్లో ఉన్నటువంటి ఒక దుప్పటిని బాగా తడిపి దాని ద్వారా ఎలా మంటల్ని ఆపుకోవచ్చో మనకు ఫైర్ సిబ్బంది వారు చాలా చక్కగా చూపిస్తా ఉన్నారు. డెమోస్ ద్వారా చూద్దాం, గమనించండి. అదిగో తడిపిన దుప్పటిని ఆ సిలిండర్ చుట్టూరు అలాగా గట్టిగా చుట్టినట్లయితే దానికి ఆక్సిజన్ సప్లై అందకపోవటం వలన అక్కడ ఉన్నటువంటి మంట ఆగిపోయింది. చూసారా? ఆ విధంగా మనం కూడా ఇంట్లో జరిగే ప్రమాదాలను చక్కగా నివారించుకోవచ్చు. మనమైతే భయపడి బయటికి పరిగెత్తిపోతున్నాం, అది ఇంట్లో ఉన్నటువంటి సామాన్లు కంటుకొని ఇంకా ప్రమాదం ఎక్కువగా ఉంది. ప్రాథమిక స్థాయిలో మనం ఆ విధంగా చేసుకుంటే ప్రమాదాలను బాగా చక్కగా నివారించుకోవచ్చు, ఎటువంటి ప్రమాదాలు లేకుండా. తర్వాత ఒకవేళ దుప్పటి లేకపోయినా తర్వాత మన ఇంట్లో ఉండేటువంటి మనం బకెట్ వాడుతూ ఉంటాం కదా నీరు వాడుకోవటానికి, అటువంటి బకెట్ ద్వారా కూడా ఎలాగ మనం ఆ గ్యాస్ సిలిండర్ను ఫైర్ను ఆపుకోవచ్చు మన చక్కగా ప్రదర్శన ద్వారా చూపిస్తున్నారు. అందరూ చక్కగా గమనించాలని మనం చేస్తున్నాం. చూడండి, అలాగా బకెట్ తీసుకొని ఆ మండుతున్నటువంటి గ్యాస్ సిలిండర్కి గట్టిగా నొక్కి పట్టుకున్నట్టుగైతే ఇది కూడా ఇందాక ఎలాగైతే ఆక్సిజన్ సప్లై లేకుండా దుప్పటితో చుట్టు కప్పారో దీన్ని కప్పటం వలన కూడా దీనికి కూడా ఆక్సిజన్ సప్లై ఆగిపోవటం వలన ఆ విధంగా మంట ఆరిపోవటానికి మనకి చక్కగా ఎలాగ మనం ఇంట్లో చేసుకోవచ్చు. మన దగ్గర CO2 DCPలు ఉండవు కాబట్టి మన ఇంట్లో ఉండే వస్తువుల ద్వారా ఎలాగ మనం అగ్ని ప్రమాదాన్ని, LPG gas ప్రమాదాలను నివారించుకోవచ్చో చక్కగా మనకి చేసి చూపించారు. అదేవిధంగా మనకి అగ్నిమాపక శాఖ వారు మరొక డెమోని మనకు చూపిస్తా ఉన్నారు.
ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విపత్తుల స్పందన మరియు అగ్నిమాపక సేవల శాఖ వారు తమ యొక్క సేవలను ఈ విధంగా ప్రజలకు అందిస్తూ ఉన్నారు. ప్రాణాలకు సైతం లెక్క చేయకుండా మనకు అగ్ని ప్రమాదం జరిగిందంటే ఒక బిల్డింగ్లో అందరూ బయటికి పరిగెత్తుతూ ఉంటే అగ్నిమాపక శాఖ వారు మాత్రం లోపలకు పరిగెత్తవలసిన పరిస్థితి ఎంతగానో ఉంది. ఎంతో ధైర్యంతో, సాహసంతో లోపల ఉన్న వారిని రక్షించేందుకు కానీ, లేదంటే ఎల్పిజి గ్యాస్ జరిగినప్పుడు ఇంట్లో వాళ్ళందరూ కూడా బయటకు వచ్చి ఇల్లంతా మండుతున్నా ఒక్కోసారి గ్యాస్ సిలిండర్ పేలిపోయేదానికి కూడా అవకాశం ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో కూడా ప్రాణాలకు తెగించి ప్రాణాలు లెక్క చేయకుండా ఈ విధంగా ప్రజలకు సేవలు చేయటంలో ఎంతగానో ముందుగా తోడ్పాటు అందిస్తున్నటువంటి అగ్నిమాపక శాఖను మనం అందరం కూడా ఎంతైనా అభినందించాల్సిన అవసరం ఎంతైనా ఉన్నదని తెలియపరుస్తాము.
పిల్లలందరూ వెళ్ళిపోయారు. ఇందాక జరిగింది.
అలాగే ఇప్పుడు త్రివర్ణ పతాకాన్ని మనకు వాటర్ డెమో ద్వారా ఇప్పుడు మనకి అగ్నిమాపక శాఖ వారు చూపించబోతున్నారు.
అది తీసుకో, బాగుంటుంది బాగుంటుంది.
చక్కగా అందరూ తిలకించాలని మనం చేస్తా ఉన్నాం. మన జాతీయ జెండా అయినటువంటి మువ్వన్నెల జెండాను ఇప్పుడు వాటర్ డెమో ద్వారా మనకి ప్రకాశం జిల్లా విపత్తు స్పందన మరియు అగ్నిమాపక సేవల శాఖ వారు మన చక్కగా ప్రదర్శిస్తా ఉన్నారు.
ఇదే
కరతాళ ధ్వనులతో వారిని మనం ఒకసారి అభినందిద్దాం. అదిగో త్రివర్ణ పతాకాన్ని మన ముందు ప్రదర్శించబోతున్నారు. ఓ మువ్వన్నెల జెండా, మువ్వన్నెల జెండాని మనకి ఎంత చక్కగా ప్రదర్శిస్తున్నారో చూడండి. వాటర్ డెమో ద్వారా చప్పట్లతో మనం వారిని అభినందిద్దాం.
చప్పట్లతో చప్పట్లు. అత్యంత సౌందర్యవంతంగా మరి మువ్వన్నెల జెండాను మన ముందు ఆవిష్కరించినటువంటి అగ్నిమాపక సిబ్బందికి అందరూ ఒక్కసారి కరతాళ ధ్వనులతో అభినందనలు. జేజేలు పలకండి పిల్లలు. ఇలాగే మన అఖండ భారతం వెలుగొందాలని కోరుకుంటూ, ఆశిస్తూ, ఆకాంక్షిస్తూ 77వ గణతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. తదుపరి distribution of merit certificates, commendation letters to the distinguished personnel. ఈ కార్యక్రమం మరి వెనువెంటనే సాగుతుంది.
అయిపోయింది డిస్ట్రిబ్యూషన్.
అగ్నిమాపక సిబ్బందికి వారి చక్కటి ప్రదర్శనకు అభినందనలు తెలియజేస్తూ మరొకసారి 77వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ముందుగా మరి 77వ గణతంత్ర దినోత్సవ వేడుకలను పురస్కరించుకుని 2026 సంవత్సరానికి గాను సబ్ కలెక్టర్ కందుకూరు.